హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు పీతల కర్రీ వండుతున్నాను. ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకొని తొక్కలు ఒలుసుకొని కడుక్కొని మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి.
ఓకే.
మిక్సీ కొట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత మట్టి పాత్ర పెట్టుకోవాలి. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు పూర్వంలో ఇలాగే వండుకునేవారు, అందుకే ఆరోగ్యంగా ఉండేవారు. మనం ఇప్పుడు ఏమీ పట్టించుకున్నట్లేదు. తర్వాత తగినంత నూనె వేసి మిక్సీ కొట్టిన ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఉల్లిపాయ ముద్ద వేసుకున్నాక మూడు పచ్చిమిరకాయలు కోసి వేసుకోవాలి.
సీరియస్ వేసుకోవాలి.
తరువాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, తర్వాత అన్నీ మిక్సీ కొట్టుకున్న మసాలా పేస్టు
వేసుకోవాలి.
వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలపాలి, అన్నీ బాగా కలిసేలాగా కలపాలి. తర్వాత మనం తెచ్చుకున్న పీతలు శుభ్రంగా క్లీన్ చేసుకొని
క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకోవాలి. టూ టైమ్స్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అంటే పీతల కూరలో వంకాయ వేస్తే కొంచెం స్పైసీగా ఉంటుందని రెండు వంకాయలు కోసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న పీతలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి మట్టి పాత్రలో. తర్వాత ఒక స్పూన్ పసుపు, తగినంత సాల్టు, కారం తగినంత టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ కానీ
ఓకే.
అన్నీ వేసిన తర్వాత టూ కప్స్ వాటర్ వేసి మగ్గనివ్వాలి. వాటర్ పోసిన తర్వాత కలుపుకోవాలి ఒకసారి.
ఓకే.
తరువాత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలపాలి. తరువాత మూత పెట్టుకోవాలి. కొంత సమయం తర్వాత మూత తీసి చూస్తే పరిగెత్తే పీతల కర్రీ రెడీ. కరివేపాకు గార్నిష్ కోసం కొంచెం కరివేపాకు, ఎందుకంటే కరివేపాకు వేయడం వల్ల నీసు వాసన రాదు.